అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆధార్ కార్డు ఉంటేచాలు,ఇంకేం వద్దు, సీనియర్ సిటిజన్లకు ఆయుష్మాన్ భారత్. ఈ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశ ప్రజల ఆరోగ్యం సంరక్షణకు కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇటీవల 70 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఆయుష్మాన్ భారత్ వర్తించాలంటే సీనియర్ సిటిజన్లకు ఆధార్ కార్డు ఉంటే చాలు. సీనియర్ సిటిజన్లకు ఆదాయంతో సంబంధం లేకుండా ఈ పథకాన్ని వర్తింపజేస్తుంది. దీంతో దాదాపు 6 కోట్ల సీనియర్ సిటిజన్లకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా ఈ పథకం ద్వారా 4.5 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి 5 లక్షల ఆరోగ్య బీమా అందుతుంది. సమాజంలో బలహీన వర్గాలకు తక్కువ ధరల్లో అధునాతన వైద్య సౌకర్యాలను అందించటమే ఈ పథకం యొక్క లక్ష్యం. దరఖాస్తు చేయడం ఎలా? సింపుల్. సీనియర్ సిటిజన్లకు Aadhaar card, mobile number, email ID ఉంటే చాలు, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు విధానం: అధికారిక నేషనల్ హెల్త్ అథారిటీ NHA వెబ్సైట్లో లేదా ఆయుష్మాన్ భారత్ యాప్ ద్వారా ఆన్లైన్లో ఆయుష్మాన్ భారత్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పోర్టల్ యాక్సెస్ చేసి NHA beneficiary పోర్టల్లోకి వెళ్ళాలి. మీ ఫోన్ నెంబర్ను నమోదు చేసి కింద ఇవ్వబడిన క్యాప్చాను ఎంటర్ చేసి లాగిన్ కావాలి. OTP వస్తుంది, ఎంటర్ చేయాలి. అబోవ్ 70 ఏజ్ బ్యానర్పై క్లిక్ చేయాలి. అనంతరం మీ రాష్ట్రం, మీ జిల్లా, ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. దీని ద్వారా మీరు KYCని అప్డేట్ చేసుకోవాలి. ఇందుకొరకు ఆధార్ OTPని ఉపయోగించాలి. దీంతోపాటు మీరు ఇటీవల దిగిన ఫోటోను అప్లోడ్ చేయాలి. ఆయుష్మాన్ కార్డ్ డౌన్లోడ్. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత 15 నిమిషాల్లో మీకు ఆయుష్మాన్ భారత్ డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ చేసుకోవాలి. అదే ఆయుష్మాన్ భారత్ యాప్లో అయితే మొబైల్లో ఆయుష్మాన్ భారత్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేసి మీ మొబైల్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేసి OTP ద్వారా ధృవీకరించాలి. ఆధార్ నెంబర్, డిక్లరేషన్ను సమర్పించాలి. దీంతోపాటు ఇటీవల ఫోటోను యాప్లో అప్లోడ్ చేయాలి. లబ్ధిదారు కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయాలి. eKYC పూర్తి చేయాలి. కార్డ్ డౌన్లోడ్ రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత కార్డ్ డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.